హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ ఏంటంటే దానికోసం ప్రతిదీ పార్ట్ ఫైవ్. ఇది మన హైదరాబాద్లో నిజంగా జరిగింది. అతనే మాకు స్వయంగా చెప్పాడు. ఈ స్టోరీ వింటే అసలు ఇలాంటి భార్యాభర్తలు మన మధ్యన ఉంటారా అని మీరు ఆశ్చర్యపోతారు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. వారంలో రెండుసార్లు నాన్న ఆయమ్మ సన్నిహితంగా ఉండటం ఫాలో అయ్యాను. అమ్మకి ఈ విషయం తెలియదనుకుంటాను. ఒక రాత్రి ఆయమ్మని అడిగేశాను, నాన్న నువ్వు నా స్టడీ రూమ్లో ఏం చేస్తారు, చూసేశావా అని అడిగింది ఆశ్చర్యంగా. అవునని తలూపాను. ఆయమ్మ మాట్లాడలేదు. రెండు రోజుల తర్వాత మళ్ళీ అడిగాను. నన్ను ముద్దు పెట్టుకొని, మీ నాన్నకి నేనంటే పిచ్చి, నేను వద్దన్నా వినకుండా రెండు రోజులకు ఒకసారి వస్తారు, నేను ఎదురు చెప్పలేను ఆయనకి అంది నా చెవిలో. నేను మాట్లాడలేదు. ఎవ్వరికి చెప్పొద్దు అంది నన్ను ముద్దు పెట్టుకొని. సరే అని తలూపాను. ఏదో తెలియని థ్రిల్ కలిగింది. ఒకరోజు రాత్రి మొదటిసారి ఆయమ్మను అడిగాను. వద్దు కన్నా తప్పు అంది. నేను వినిపించుకోలేదు. నువ్వేమీ నా అమ్మవి కాదుగా, పర్వాలేదులే అని కొంచెం ఫోర్స్ చేశాను. వయసు వేడి అలాంటిది. రిలక్టెంట్గానే రిలాక్స్ అయ్యి ఓకే అంది. అన్నీ ఓపిగ్గా నేర్పించింది. బాగా ఎంజాయ్ చేసేది. కొన్ని రాత్రుళ్ళు నాన్న వచ్చి వెళ్ళాక కూడా ఓకే అనేది. అందుకే మేము జాగ్రత్తగా ఉండేవాళ్ళం. రాత్రి పన్నెండింటి వరకు వెయిట్ చేసేవాళ్ళం. నాన్న ఎప్పుడు పన్నెండు లోపలే వచ్చేవాడు. అరగంట ఉండి వెళ్ళిపోయేవాడు. కాబట్టి పన్నెండింటి వరకు కామ్గా ఉండేవాళ్ళం. నాన్న వెళ్ళినాక నాతో మళ్ళీ ఉండేది. నాన్న వచ్చి వెళ్ళిన తర్వాత రోజు రాడని గ్యారెంటీగా తెలుసు కాబట్టి పదింటికి మా దుకాణం తెరిచేవాళ్ళం. నాకు ఇరవై ఏళ్ళు వచ్చే వరకు ఆల్మోస్ట్ ప్రతి రాత్రి స్వర్గ సుఖాలు అనుభవించాము. నాన్నకి మా ఇద్దరి లింకు తెలుసు అనుకుంటాను. తెలిసినా కామ్గా ఊరుకున్నాడు. ఆయమ్మ మాత్రం ఇద్దరితో ఎంజాయ్ చేసింది. అమ్మకి ఈ విషయం లేట్గా తెలిసింది. వెంటనే ఆయమ్మని పని మానిపించేసింది. నాకు ఇంకేం ఆడపిల్ల మీద కోరిక కలగలేదు. నా పెళ్ళయ్యే వరకు ఆ జ్ఞాపకాలతోనే తృప్తి పడేవాణ్ణి. నా పెళ్ళి అని తెలిసి ఆయమ్మ వచ్చింది. ఈ వివరాలన్నీ జయకు చెప్పాను. చాలా ఇష్టంగా విన్నది, రెచ్చిపోయింది.
తను తన అక్క భర్తతో ఎలా ఎంజాయ్ చేసింది కూడా వివరంగా నాకు చెప్పింది. విని నేను రెచ్చిపోయేవాణ్ణి. నాలుగు నెలల క్రితం జయ వాళ్ళ బావ హైదరాబాద్ వచ్చాడు. వీకెండ్ మా ఫ్లాట్లో ఉండి వెళ్ళాడు. జయని చూసి పెళ్ళయ్యాక ఒళ్ళు చేశావు అన్నాడు. మీరు చాలా లక్కీ, జయ చాలా చురుకైన పిల్ల అన్నాడు. జయ సిగ్గుపడింది. నేను గర్వపడ్డాను. జయని ఆకలిగా చూశాడు. నాకర్థమైంది. జయని కిచెన్లో అడిగాను. చాలా ఆకలిగా ఉన్నాడు, ఒక్కసారికి ఒప్పుకుంటావా పాపం? జయ మాట్లాడలేదు. మళ్ళీ అడిగాను. వద్దండి, మళ్ళీ అలవాటైపోతుంది అంది ముద్దు ముద్దుగా. అవ్వదులే, ఈ ఒక్కసారే, మళ్ళీ రావద్దని చెప్తాను అన్నాను. మీ ఇష్టం అంది. జయని కౌగిలించుకొని ముద్దులు పెట్టుకున్నాను. తర్వాత రెండుసార్లు వీకెండ్స్కి వచ్చి వెళ్ళాడు. ఎందుకో కారణం తెలియదు కానీ ఆ తర్వాత అతను రావడం మానేశాడు. జయని అడిగాను. నా మీద మోజు తీరిపోయిందేమోలేండి, అతన్ని మర్చిపోదాం అన్నది కూలుగా. మా పెళ్ళైన కొత్తలో జరిగిన ఒక సంఘటన చెప్తాను. హనీమూన్కి గోవా వెళ్ళాం. తాజ్ అగోడాలో దిగాము. మొదటి డెబ్బై రెండు గంటలు బయటికి రాలేదు. ఫుడ్ రూమ్లోకే తెప్పించుకొని లోపల ఉండిపోయాము. చాలా బాగా కోఆపరేట్ చేసింది. నాలుగో రోజు మొదటిసారి కింద లాబీలోకి వచ్చాను టూర్ ఆపరేటర్ కోసం. అక్కడ నాకు బాబీ పరిచయం అయ్యాడు. అతను ఒక part time body massager, college student. నాకు ఒళ్ళు నొప్పులు ఉండటం వలన రూమ్కి రమ్మని సాయంత్రం ఆరింటికి అపాయింట్మెంట్ ఇచ్చాను. కరెక్ట్ టైంకి వచ్చాడు. సన్నగా మీడియం హైట్లో నీట్గా టక్ చేసుకొని షేప్ చేసుకొని స్మార్ట్గా ఉన్నాడు. రూమ్లోకి వచ్చి మా ఇద్దరిని పోలైటుగా విష్ చేశాడు. జయకి ముందు చెప్పలేదు కాబట్టి బాబీని పరిచయం చేశాను. నేను లుంగీలో, జయ నైటీలో ఉన్నాము. మధ్యాహ్నం తర్వాత అలసటగా నిద్రపోయి ఫ్రెష్గా లేచి టీ తాగాము. అప్పుడే అతనొచ్చిన పని విని జయ ఆశ్చర్యపోయింది. జయ ఎప్పుడూ బాడీ మసాజ్ చూడలేదు. అతను తన షూస్, సాక్స్ విప్పేశాడు. తను తెచ్చుకున్న చిన్న సంచిలో నుంచి ఆయిల్ బాటిల్స్ తీసి టేబుల్ మీద పెట్టుకున్నాడు. నాలుగు తెల్లని హ్యాండ్ టవల్స్ తీసి బయట పెట్టుకున్నాడు. నేను ఒక తెల్లని బాత్ టవల్ చుట్టుకొని వచ్చి డబుల్ కాట్ మీద బోర్లా పడుకున్నాను. జయ నా పక్కనే కూర్చొని కుతూహలంగా చూస్తుంది. అతను నా అరికాళ్లతో మొదలుపెట్టాడు. మసాజ్ అయ్యాక నేను జయ చేయి పట్టుకొని చాలా సుఖంగా ఉంది అన్నాను తృప్తిగా. జయ ఒళ్ళు వేడెక్కింది. What about you madam అన్నాడు. జయ నోనో అంది కంగారుగా. పర్వాలేదు, ఒక్కసారి చేయించుకో, బాగుంటుంది అన్నాను. వద్దు, నాకు సిగ్గు, భయం కూడా అంది తల అడ్డంగా ఊపుతూ. నేను పక్కనే ఉంటానుగా, భయం ఎందుకు అన్నాను ధైర్యం చెబుతూ. ఒక టెన్ మినిట్స్ బతిమలాడించుకొని ఒప్పుకుంది. అతను కూల్గా అరికాళ్లతో మసాజ్ మొదలుపెట్టాడు. మసాజ్ అయ్యాక బాత్రూంకి వెళ్ళి చేతులు కడుక్కొని వచ్చాడు. హ్యాపీ సార్ అని అడిగాడు నవ్వుతూ. ఇద్దరము సంతోషంగా తలూపాము తృప్తిగా. ఐదు వేలు ఇచ్చాను. సంతోషంగా వెళ్ళాడు. మళ్ళీ మా ఆఖరి రోజు ఇంకోసారి రమ్మన్నాను. డేట్ నోట్ చేసుకొని బాయ్ చెప్పి వెళ్ళాడు.
జయకి ఆ ఇన్సిడెంట్ అంటే ఎంతో ఇష్టం. చాలాసార్లు గుర్తు చేసుకొని ఎంజాయ్ చేశాం. తీపి అనుభవము. అలా తర్వాత నాలుగు రోజులు సుఖాలలో దొర్లిపోయాము. అతను చేసిన బాడీ మసాజ్ వలన రెట్టింపు ఉత్సాహంతో ఎంజాయ్ చేశాము. చివరికి మేము బయలుదేరే రోజు రానే వచ్చింది. సాయంత్రం ఐదు గంటలకి ఫ్లైట్. పొద్దున్నే పది గంటలకి అతను వచ్చాడు. లోపలికి వచ్చి నైటీలో పడుకొని ఉన్న జయని విష్ చేశాడు. జయ స్వీట్గా స్మైల్ చేసింది. ముందు నాకు మొదలుపెట్టి ఓపికగా నా ఒళ్ళంతా బలంగా మసాజ్ చేశాడు. సుఖముగా ఫీల్ అయ్యాను. జయ బెడ్ మీద బోర్లా పడుకొని నా చేతిని పట్టుకొని కళ్ళు మూసుకుంది. అతను కూల్గా పాదాల దగ్గర నుంచి మొదలుపెట్టి ఓపికగా మసాజ్ చేశాడు. ఎంజాయ్ చేస్తూ ఉంది. జయ కళ్ళల్లో సుఖపారవస్యానికి కన్నీళ్లు కారిపోయాయి. అతను లేచి బాత్రూంకి వెళ్ళి బయటికి వచ్చాడు. నేను మూడు వేలు ఆఫర్ చేస్తే తీసుకోలేదు. వెళ్లే ముందు జయని నా ముందే కౌగిలించుకొని thanks చెప్పి వెళ్ళిపోయాడు. తృప్తిగా తీపి జ్ఞాపకాలతో ఆ సాయంత్రం ఫ్లైట్లో మేమిద్దరము హైదరాబాదు వచ్చేశాము. మా హనీమూన్ అనుభవము చాలా రోజులు మాకు ఉద్రేకాన్ని కలిగించింది. గుర్తు చేసుకొని మళ్ళీ మళ్ళీ రెచ్చిపోయి ఆనందించేవాళ్ళం. అప్పుడే నాకు జయ కూడా పూర్తిగా ఎంజాయ్ చేస్తుందని నాకు క్లియర్గా తెలిసింది. గోవాలో బాడీ మసాజర్తో తన అనుభవాన్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకొని నా చెవిలో చెబుతూ ఉద్రేకపడిపోయేది. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నా ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం. అంతవరకు బాయ్.